హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం దుర్గామాత మహిషాసుర మర్దనం కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో మహిషాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతను కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. ఆ వరం ఏమిటంటే అతన్ని ఏ పురుషుడు లేదా దేవుడు సంహరించలేరు. కేవలం ఒక స్త్రీ మాత్రమే చంపగలదు. తనను ఏ స్త్రీ కూడా ఓడించలేదని గర్వంతో, అహంకారంతో విర్రవీగిన మహిషాసురుడు వెంటనే స్వర్గంపై దాడి చేసి దేవతలను ఓడించి ఇంద్ర పదవిని లాక్కున్నాడు. దేవతలు అందరూ నిస్సత్తువతతో దిక్కుతోచని స్థితిలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను ఆశ్రయించారు. మహిషాసురుడి గర్వం, అరాచకాలను గురించి విన్న త్రిమూర్తులకు, దేవతలకు మహాకోపం వచ్చింది. ఆ కోపం నుండి ఆ ముగ్గురి తేజస్సుతో పాటు మిగిలిన దేవతల శక్తి అంతా ఏకమై అద్భుతమైన దివ్యకాంతితో ఒక స్త్రీమూర్తి జన్మించింది. ఆమె దుర్గాదేవి. దుర్గాదేవికి ప్రతి దేవత తమ ఆయుధాలను ఇచ్చి సహాయం చేశారు. శివుడు తన త్రిశూలాన్ని ఇచ్చాడు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చాడు. ఇలా మిగిలిన దేవతలు కూడా తమ ఆయుధాలను, శక్తులను దుర్గాదేవికి అందించారు. సింహంపై ఆసీనురాలై పది చేతులల్లో వివిధ ఆయుధాలతో దుర్గాదేవి భయంకరమైన గర్జన చేసింది. ఆ శబ్దానికి ముల్లోకాలు వణికాయి. ఆమె గర్జన విని మహిషాసురుడు నవ్వుతూ, ఓ పిచ్చి స్త్రీ, నాతో యుద్ధమా అని పరిహాసం చేశాడు. దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రోజులు బికారంగా పోరాడింది. మహిషాసురుడు ఒక రూపం నుండి మరొక రూపంలోకి, దున్నపోతు, సింహం, మనిషి ఇలా మారుతూ దుర్గాదేవిని ఓడించడానికి ప్రయత్నించాడు. కానీ దుర్గామాత తన అపారమైన శక్తితో, అద్భుతమైన యుద్ధ నైపుణ్యంతో అతని ప్రతి ప్రయత్నాన్ని విఫలం చేసింది. చివరికి దున్నపోతు రూపంలో ఉన్న మహిషాసురుడిని తన త్రిశూలంతో గుండెలో పొడిచి సంహరించింది. అతని తల మొండెం నుండి వేరు కాగానే దేవతలందరూ ఆనందంతో దుర్గామాతను స్తుతించారు. మహిషాసురుడిని సంహరించింది కావున ఆనాటి నుండి ఆమె మహిషాసుర మర్దినిగా ప్రసిద్ధి చెందింది. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, అహంకారం మరియు ఆత్మవిశ్వాసం పతనాన్ని తెస్తాయి. మహిషాసురుడు తన శక్తిని, వరాన్ని చూసి అతిగా గర్వించాడు. ఒక స్త్రీ తనను ఓడించలేదని తక్కువ అంచనా వేశాడు. అదే అతని పతనానికి కారణమయ్యింది. అహంకారం పతనానికి దారితీస్తుంది. మంచి ఎప్పుడు చెడుపై గెలుస్తుంది. దుర్గామాత ధర్మం, న్యాయం వైపు నిలబడి అరాచకాలను సృష్టించే రాక్షసుడిని అంతం చేసింది. ఎంతటి శక్తివంతమైన చెడు అయినా అంతిమంగా ధర్మం ముందు ఓడిపోక తప్పదు.
ఐక్యమత్యమే బలం. దేవతలందరూ తమ శక్తులను ఏకం చేసి దుర్గామాత రూపంలో ఒకే శక్తిగా మారడం వల్లే మహిషాసురుడిని ఓడించడం సాధ్యమైంది. ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి అందరూ ఏకమవ్వడం అవసరం. ఈ కథ మనకు ధైర్యం, శక్తి, న్యాయం పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. మీకు ఈ కథ నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై మాతాజీ.